అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీస్ సమర్పించు ఏకదమ్ ముచ్చట్లు. మరి రాజక్కొచ్చింది, ముచ్చట మును పెడదాం పాండ్రి. రాష్ట్రంలో గవర్నమెంట్ యూనివర్సిటీల బోధన, బోధనేతర సిబ్బంది పోస్టులల్లా దాదాపుగా 70% మీద ఖాళీలున్నాయి. 12 విశ్వవిద్యాలయాల పరిధిలో మొత్తం ఎంతున్నాయంటే 2825 పోస్టులను సర్కారు మంజూరు చేసింది. అందులో 873 అంటే ఒట్టి 30% మంది ప్రొఫెసర్లే పనిచేస్తున్నారు. 1977 మంది అంటే 70% ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మన తెలంగాణలో ఓయూలో చూస్తే 1267 ప్రొఫెసర్ పోస్టులు ఉంటే అందులో 376 మంది మాత్రమే పనిచేస్తున్నారు. ఏకంగా 891 ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయంటే చూడురిగా కథ ఎట్లున్నదో. ఇక కాకతీయ విశ్వవిద్యాలయం కేయూలో చూస్తే 409 ప్రొఫెసర్ పోస్టులుంటే 86 మంది మాత్రమే కొలువులున్నారు. దాదాపు 323 ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయంటే చూడుండ్రి. ఇంకా గీ పరిస్థితి గీ రెండు విశ్వవిద్యాలయాలకే పరిమితం కాలేదు. రాష్ట్రంలో అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా పరిస్థితి గిట్టనే ఉన్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లా ఆఖరిసారిగా 2013లో విశ్వవిద్యాలయాల నియామకాల ప్రక్రియ సాగింది. తెలంగాణ ఆవిర్భవించిన తర్వాత వర్సిటీలల్లా నియామకాల ప్రక్రియను సర్కారు చేపట్టలేదంటే ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉండడంతో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతలేదు. పరిశోధనలు నామమాత్రంగానే సాగుతున్నాయని విమర్శ కూడా ఉన్నదుల్లా. ఇక ప్రొఫెసర్ పోస్టుల ఖాళీలతోని National Assessment and Accreditation Council గ్రేడ్ల కూడా ఇబ్బందులు వస్తాయి. తక్కువ గ్రేడ్ ను కేటాయించడం వల్ల వర్సిటీల ప్రతిష్ట మసకబారుతున్నది అని అంటున్నారు. ఇంకో దిక్కుగా విశ్వవిద్యాలయాల అభివృద్ధికి సర్కారు సరిపోయిన నిధులు కూడా గత 10 ఏళ్లల్లా కేటాయించలేదు. విద్యార్థులకు నాణ్యమైన విద్య అందకపోగా మెరుగైన వసతులను ఇయ్యలేకపోయింది. విశ్వవిద్యాలయాలు అభివృద్ధికి నోసుకుంటలేవు. రాష్ట్రంలో ఉన్న 11 విశ్వవిద్యాలయాల పరిధిలో 1551 అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉన్నాయని సర్కారే గుర్తించింది. గండ్ల మొదటి విడతల 1061 పోస్టులు భర్తీ చేసేందుకు అనుమతిస్తూ కారు సర్కారు 2017 నవంబర్ 25న ఉత్తర్వులు జారీ చేసింది. గప్పటి సంధి గిప్పటిదాకా గా పోస్టులను భర్తీ చేయలేదు. ఇక గతంలో విశ్వవిద్యాలయం యూనిట్ గా professor, associate professor, assistant professor పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసే నియామకాల ప్రక్రియను చేపట్టే విధానం ఉంటుండే. బీఆర్ఎస్ ప్రభుత్వము గా విధానాన్ని తీసేసి తెలంగాణ కామన్ రిక్రూట్మెంట్ బోర్డు బిల్లును రూపొందించింది అన్నట్టు అసెంబ్లీలో ఆమోదించి గవర్నర్ ఆమోదానికి కూడా పంపించింది. గా బిల్లు ద్వారా విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తి దెబ్బతింటుందన్న అభిప్రాయం ప్రొఫెసర్ల నుంచి వచ్చింది. ఇక దీంతోనే గా బిల్లును రాష్ట్రపతి పరిశీలనకు గవర్నర్ పంపిండ్రు. అయితే ఇప్పటిదానిక గా బిల్లును రాష్ట్రపతి ఆమోదించలేదంటే ఇక ఆమోదించలేదు, తిరస్కరించలేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు కొలువు తీరింది. దీంతోని విశ్వవిద్యాలయం యూనిట్ గా పాత పద్ధతులనే నియామకాలు చేపట్టేందుకు రేవంత్ సర్కారు సమాలోచన చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. తెలంగాణ కామన్ రిక్రూట్మెంట్ బోర్డు బిల్లును వెనకకు తీసుకోవాలని భావిస్తున్నట్టుగా సమాచారము. ఈ అంశం పైన న్యాయ నిపుణులతోని సంప్రదించిన తర్వాతనే గవర్నర్ తోని ప్రత్యేకంగా భేటీ కావాలని సీఎం నిర్ణయించినట్టుగా తెలుస్తున్నదుల్లా. గా బిల్లుని వెనకకు తీసుకుంటే వర్సిటీల ప్రొఫెసర్ పోస్టులను ఎమ్మటే భర్తీ చేయొచ్చు అని సర్కార్ ఆలోచన చేస్తున్నది. ఇక గిట్ల చేస్తే ప్రొఫెసర్ పోస్టులు భర్తీ అయితే ఇటు విద్యార్థులకు నాణ్యమైన విద్య కూడా అందించవచ్చునని ఆలోచన చేస్తున్నది. మరి ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేస్తే మెరుగైన న్యాకు గ్రేడ్ వచ్చే అవకాశం ఉందని కూడా భావిస్తున్నారు. గిది ఎల్టి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళీ కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.